నమస్కారం అండి. దేవుడికి వాడిన పువ్వులతోనే ధూప్ స్టిక్స్ తయారు చేశానండి. తయారు చేసే విధానం చూపిస్తాను. దేవుడికి అలంకరించిన పువ్వులతోనే ధూప్ స్టిక్స్ తయారు చేసుకుందాం అని చెప్పాను కదండి. నీట్గా ఆరబెట్టుకున్నానండి చక్కగా ఈ కార్డులు అవి తీసేసి. ఇప్పుడు ఇది మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి, మెత్తగా పౌడర్ చేసుకున్నాను. మీకు ఎండ ఎక్కువగా లేదనుకోండి, లైట్గా పెనం మీద వేడి చేసుకున్న పౌడర్లా అయిపోద్ది. దీంతోపాటు ఆవు పిడకలు ఉంటాయి కదండి, తెలుసు కదా మీకు. ఇది కూడా నేను ఒక నాలుగు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇది కూడా మిక్సీలో వేసేసుకుంటాను. ఇలా పౌడర్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఆవు పిడకలు అన్నాను కదా, ఇది కూడా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. గిన్నెలో వేసేసుకుంటాను. అంతా ఒక పళ్ళెంలో వేసేసుకుంటున్నాను. కర్పూరం కూడా వేసుకోండి, ఒక మూడు స్పూన్లు కర్పూరం అండి. పచ్చకర్పూరం అంటే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇది సాంబ్రాణి గుగ్గిలం అండి, పౌడర్ చేశాను. ఇది కూడా ఇందులో వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుంటాను. జవ్వాది అండి, జవ్వాది కూడా వేసేసుకుంటున్నాను. ఒకటి ఒక సీసాతో ఉంది. చందనం ఒక కప్పు. ఇవన్నీ బాగా మిక్సీ చేసుకుందాం. అన్నీ మిక్సీ చేసుకున్నాను కదండి, ఈ పౌడర్లోకి వేసుకొని అంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోని స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకుంటామండి. ఆవు నెయ్యి కావాలంటే కొద్దిగా కొబ్బరి నూనె కూడా వేసి కలుపుకోవచ్చు. దీనికి కొలత ఏమి ఉండదండి. కొంచెం నెయ్యి కొబ్బరి నూనె వేసి కలుపుకున్నాను ఇంతవరకు నేను. కావాలంటే ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకోండి, మరి ఎక్కువ అక్కర్లేదు. ఎండలో ఆరబెట్టుకుంటాం కదా స్టిక్స్ చేసుకొని, ధూప్ స్టిక్స్ మనకి ఉండ వచ్చేలా చూసుకోవాలంతే. ఎంత మంచి వాసన వస్తుందండి. అన్ని రకాల సువాసన కలిగినవన్నీ వేసాం కదా దేవుడికి. వైకుంఠ ఏకాదశి రోజు దేవుడిని ఆరాధించుకున్నట్లు ఉంటుంది. దేవుడి కోసం ఇలాంటి పనులు కూడా చేసుకుంటే ఇది కూడా పుణ్యమే కదండి, దేవుడిని పూజించినట్లే ఇవి కూడాని. ఇదిగోండి, ఇలా చేతి మీద ఎలా చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే కిందన ఇలా మీకు చేసి చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి, ఇలా శివలింగంలాగా చేతితో ఇలా ఇలా అదిమితే వచ్చేస్తుంది ఇలా. లేదంటే మన హోమియోపతి ట్యాబ్లెట్స్ డబ్బాలు ఉంటాయి కదండి, అందులో కూడా వేసి చేసుకోవచ్చు. లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. అన్నీ చేసి చూపిస్తాను. ధూప్ స్టిక్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఎండలో బాగా ఆరబెట్టుకొని చూపిస్తాను. ధూప్ స్టిక్స్ బాగా ఆరిపోయండి చూడండి. ఇప్పుడు వెలిగించి చూపిస్తాను. చూసారండి ఎంత మంచి సువాసనగా వస్తుందో. మీరు ట్రై చేయండి. మన చేతితో చేసింది అదొక ఆనందం కదా దేవుడికి. స్వచ్ఛమైన హెర్బల్ ధూప్ స్టిక్స్ అండి తయారు చేశాను కదా, మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి.